Welcome to triple K multimakers వెరైటీ వెరైటీ నీతి కథలు. కథలు పిల్లల మానసిక వికాసాన్ని, మెదడు చురుకుదనాన్ని పెంచుతాయి. సో రోజు నైట్ నిద్రపోయే ముందు ఖచ్చితంగా ఒక కథ పిల్లలకి వినిపించాలి. ఇవి ఆడియో కాబట్టి ఫోన్ పక్కన పెట్టి హోంవర్క్ చేసుకుంటూ కూడా వీడియోస్ని చూడొచ్చు. బ్రహ్మదేవుడు మీటింగ్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు సరస్వతీదేవికి ఏమీ తోచక ఒక కాయను తయారు చేయాలి, అందులో అత్యుత్తమమైన ప్రోటీన్స్ ఉండాలి, అలాగే అన్ని వేళలా దొరికేలాగా ఉండాలి అని చెప్పి ఒక మంచి ఫ్రూట్ని తయారు చేయాలని ఆవిడ ఎంతగానో ఇష్టపడి జీడి కాయను తయారు చేసి భూమి మీదకి పంపించారు. ఇంతలోపు బ్రహ్మదేవుడు వచ్చి చూడగా, ఏదో చేతిలోంచి జారి విడిచావు ఏంటి దేవి అని అడిగారు. అడగగానే బ్రహ్మదేవుణ్ణి చూసి, నేను ఒక కాయను సృష్టించాను, దానిని భూమి మీదకి పంపించాను, అదెంతో ప్రోటీన్స్ కలది అని చెప్పింది. కాయను సృష్టించి భూమి మీదకి పంపించావా, దానికి విత్తనం పెట్టావా దేవి అని బ్రహ్మదేవుడు ప్రశ్నించగా, విత్తనమా, విత్తనమేంటి, ఎప్పుడూ కాయనే కదా మీరు సృష్టిస్తారు అని సరస్వతీదేవి పలకసాగింది. కాదు దేవి, ప్రతి కాయకి లోపల విత్తనం అనేది పెడతాను. ఆ విత్తనం వల్లే అది కాయ పూర్తయ్యాక ఆ విత్తనాన్ని భూమిలో నాటితే అటువంటి చెట్టు మొలిచి దాని నుంచి అటువంటి ఫలాలే అటువంటి ఫలాలే మళ్ళీ లభిస్తాయి. భూమి మీదకి వెళ్ళిన కాయకి విత్తనం పెట్టలేదా? పెట్టలేదు స్వామి, నాకు కాయ సంగతే తెలుసు కానీ లోపలుండే కా విత్తనం సంగతి నాకు తెలీదు, అందుకనే కాయను సృష్టించి భూమి మీదకు పంపించాను అని చెప్పింది సరస్వతీదేవి. వెంటనే సరస్వతీదేవిని చూసి బ్రహ్మదేవుడు, ఈ ఒక్క కాయ కోసం ఎన్నో యుద్ధాలు జరుగుతాయి, ఉండు వెంటనే నేను విత్తనాన్ని తయారు చేసి కాయకు పంపిస్తానని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పాడు. విత్తనం లేని కాయ కోసం జనాలు యుద్ధాలు చేసుకుంటారా స్వామి? అవును, నిలుము నామము అడ్డము నామమని భవిష్యత్తులో ఎన్నో యుద్ధాలు జరగబోతున్నాయి ప్రజల మధ్యన. కాబట్టి సృష్టించే ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా సృష్టించాలి దేవి. ప్రజలు నిలువునామము అడ్డము నామము గురించి యుద్ధం చేసుకుంటారా భవిష్యత్తులో? అవును, రంగు గురించి, తెలుపు నలుపుల గురించి, కులము గురించి, మతము గురించి, ఎత్తు గురించి, జుట్టు గురించి కూడా యుద్ధము చేసుకుంటారు, విస్ఫోటనాలు చిందుకుంటారు. మరి మెదడును ఎందుకు సృష్టించారు స్వామి? మెదడును సృష్టించాము కాబట్టే ఎంతో మహోత్తములైన శాస్త్రవేత్తలు జన్మించి ఎంతో డెవలప్మెంట్ అనేది తీసుకొస్తారు. కానీ కొన్ని కొన్ని జనాల వల్ల, కొంతమంది నాయకుల వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి అని బ్రహ్మదేవుడు వివరించారు. శాస్త్రవేత్తలు ఎంతో మంచి చేస్తే ఈ నాయకులు అనే వాళ్ళు చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. అప్పుడు దేశాధ్యక్షులు ఏమీ చేయరా స్వామి అని అడగ్గా, దేశాధ్యక్షులే ప్రథమ స్థానంలో నుంచి యుద్ధాలనేవి ప్రోత్సహిస్తారు దేవి. ముందు నన్ను విత్తనాన్ని గుండ్రంగా తయారు చేయని, ఇది నువ్వు తయారు చేసిన కాయ కాబట్టి విత్తనం అందంగా ఉండాలని కోరుకుంటున్నాను అని బ్రహ్మదేవుడు విత్తనాన్ని గుండ్రంగా తయారు చేయడం మొదలుపెట్టారు. ఈలోపు కాయ భూమి కక్షలోకి ప్రవేశించగా సరస్వతీదేవి, అయ్యో భూమి కక్షలోకి కాయ వెళ్ళిపోతుంది స్వామి అని చెప్పగానే గట్టిగా పట్టుకుని విత్తనాన్ని బ్రహ్మదేవుడు విసిరారు. విసరని వల్లే జీడి గింజ వంకరగా ఉంటుంది మనకి. విసరగానే భూమి మీదకి ఇంకొక కొన్ని క్షణాల్లో తాకుతుందనగా విత్తనం వెళ్ళి అతుక్కుందే గాని కాయ లోపలికి వెళ్ళలేకపోయింది జీడిగింజ. అందుకనే జీడికాయ జీడిగింజ ఆ విధంగా అతుక్కుని ఉంటాయి. విత్తనం లోపల ఉండదు. మామిడి టెంకకున్నట్టు మిగిలిన కాయగూరలకు ఉన్నట్టు కాయ లోపలికి ఉండదు, పైన అతుక్కుని ఉంటుంది. ఇది మన జీడికాయ యొక్క కథ. ఫ్రోజిన్, సిండ్రెల్లా, స్నో వైట్ ఇవన్నీ కూడా స్కూల్ బాక్సుల మీద, స్కూల్ బ్యాగుల మీద వేసి వాటిని పబ్లిసిటీ ఇస్తారు. బట్ ఇవి మన కథలు కాబట్టి ఒక లైక్ చేస్తే ఇదే వీడియో చాలామందికి రీచ్ అనేది అవుతుంది. లైక్ చేయండి, మీకు ఈ కథ చాలా బాగా నచ్చుతుంది. మీకు తెలిసిన వెరైటీ వెరైటీ కథలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మకు ఫోన్ ఇచ్చేయండి పిల్లలు, పట్టుకోవద్దు ఫోన్ చేతోటి, ఓకేనా? బాయ్.